నాలుగు రాళ్లు వెనకేసుకునే ఏ రంగాన్ని వైసీపీ నేతలు విడిచిపెట్టడం లేదు. అది సిమెంటు రోడ్డా, తారు రోడ్డా, మురుక్కాలవా, ఏదైనా సరే డబ్బు వస్తుంది అంటే చాలా ఎగబడిపోతా ఉన్నారు. ఇలా అన్ని రంగాల్లో వేలు పెట్టి ఇటు పారిశ్రామిక వర్గాలని అటు సామాన్య జనాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్నీ పెట్టారు. ఇప్పుడు బ్లూ బ్యాచ్ కన్ను క్రికెట్ మీద పడింది. ఈ డేగ కన్ను వేసింది వైసీపీలోని చోటా కోన్ కిస్కా గొట్టంగాళ్లు కాదు, ఏకంగా ఉత్తరాంధ్ర షాడో సీఎం అని చెప్పబడే విజయసాయిరెడ్డే కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి అంటూ వీర విహారం చేస్తున్నాడు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ను సదరు ఏ టూ గారు తన కుటుంబ సంస్థగా మార్చే ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు. క్రికెట్ అసోసియేషన్ కు దండిగా నిధులు సమకూరుతాయని ఆయన గారి ఆడిటర్ బుర్రకి ముందే తెలుసు కాబట్టి వైసీపీ అధికారంలోకి వచ్చిన నాలుగు నెలలకే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ను హైజాక్ చేసి పారేశాడు. అప్పటి వరకు ఏసీఏపై బీజేపీ నాయకుడు గోకరాజు గంగరాజు హవా నడిచేది. ఆయనకు చెక్ చెబుతూ విజయసాయిరెడ్డి పావులు కదిపారు. కొద్ది రోజులకే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ను టేక్ ఓవర్ చేసుకోవడంలో విజయం సాధించాడు. ఇండియాలో క్రికెట్ ఫీవర్ మామూలుగా ఉండదు. ట్వంటీ ట్వంటీ ఫార్మాట్ వచ్చాక యూత్ పిచ్చి క్రేజ్తో క్రికెట్ ను నెత్తిన పెట్టుకుంటున్నారు. దీంతో పాటు ఐపీఎల్ వచ్చాక కాసులు కురిపించే క్రీడగా మారిపోయింది. అటు అనుబంధ సంఘాలకు నిధులు పెరిగాయి. బీసీసీఐ నుంచి ఏసీఏకు నలభై కోట్ల వరకు నిధులు వస్తుంటాయి. ఆపై రంజీ క్రికెట్ మ్యాచ్ల నిర్వహణ, క్రీడా మైదానాల ద్వారా వచ్చే ఆదాయం వంద కోట్ల పైమాటే. అందుకే విజయసాయి కన్ను క్రికెట్ మీదకు మళ్లింది. గత మూడేళ్లుగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పై సాయిరెడ్డి పెత్తనమే కొనసాగుతోంది. మరో మూడేళ్ల పాటు ఏసీఏపై ఆధిపత్యం కొనసాగించాలనే ఉద్దేశంతో మళ్లీ పావులు కదుపుతున్నాడు ఈ బకాసురుడు. పేరుకే శరత్ చంద్రారెడ్డి అధ్యక్షుడు, కానీ విజయసాయిరెడ్డి అన్నీ తానై వ్యవహరిస్తున్నాడు. ప్రభుత్వం మూడు రాజధానులు ప్రకటించిందో లేదో అప్పుడే ఏసీఏ కార్యాలయాన్ని విశాఖ తరలించారు. అటు మంగళగిరిలో నిర్మించ తలపెట్టిన గ్రౌండ్ నిర్మాణాన్ని ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తూ వస్తున్నారు. ధనదాహంతో వైసీపీ చేస్తోన్న ఆగడాల్లో మచ్చుకకు ఇదొకటి అంతే. ఇలాంటివి ఎన్నో ఏ వన్ ఏ టూలుగా కలిసి చేస్తూ వేల కోట్లు వెనకేసుకుంటున్నారు. జనం ఇప్పటికైనా మేల్కొని ఈ గాదె కింద పందికొక్కుల్ని పదవులు ఊడే వరకు తరిమి కొట్టాలి.